బాబ్రీ మసీద్ అనేది మన దేశంలో మత కలహాలకి నాంది. ఈ బాబ్రీ మసీద్ని దాదాపు ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ బాబర్ నిర్మించాడు. మన రాముడు ఉన్నటువంటి ఆ రామాలయాన్ని కూల్చేసి అక్కడ నిర్మించినటువంటిదే ఈ బాబ్రీ మసీద్. చివరికి మన వాళ్ళు ఆత్మాభిమానంతో ఎంతోమంది పోరాడి మానసిక వేదన చెంది అనేక రకాలుగా చనిపోయి ఎంతోమంది ఐదు వందల సంవత్సరాల కంటే ఎంతోమంది చనిపోతారు కదా. అలా ఎన్నో తరాలు పోయిన తర్వాత చివరికి ఎల్కే అద్వానీ గారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరవ తారీఖున బాబ్రీ మసీదుని అయితే కూల్చేశారు. ఇక అప్పటి నుంచి మనకి మత కలహాలు అనేది మనందరికీ తెలిసిందే. అంటే మన యొక్క స్థలాన్ని మనం తీసుకోవడానికి, మళ్ళీ మన యొక్క స్థలంలో మళ్ళీ రామాలయం నిర్మించడానికి ఆ బాబ్రీ మసీదుని కూల్చామే తప్ప వాళ్ళ సొంత నిర్మాణాన్ని అయితే కూల్చలేదు. ఇది అందరూ గమనించాలి. చివరికి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఈ యొక్క నిర్మాణం అయితే పూర్తయింది. కోర్టులతో సహా సాక్ష్యాలన్నీ సబ్మిట్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు వాటన్నింటినీ పరిశీలించిన తర్వాత మనకి నిర్మించుకోవడానికైతే అనుమతులు ఇవ్వడం జరిగింది. మన యొక్క హిందూ దేశంలో మన రాముడు నిర్మాణం కోసం మనం పోరాటం చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అలాంటి తరహా అంటే బాబ్రీ తరహా మసీదుని నిర్మిస్తాం కలకత్తాలో అంటూ ఇప్పుడు టీఎంసీ కూడా ఒక కొత్త ప్రతిపాదన తీసుకొచ్చింది. టీఎంసీ అంటే టీఎంసీ ఎమ్మెల్యే కబీర్. ఈ కబీర్ ఏమంటున్నాడంటే మేము ఖచ్చితంగా ఇలాంటి తరహా ఒక మసీదుని అయితే నిర్మిస్తాం, అది అయోధ్యలో కావచ్చు కలకత్తాలో కావచ్చు అన్నాడు. పైగా డిసెంబర్ ఆరో తారీఖు రేపే, అంటే డిసెంబర్ ఆరవ తారీఖున ఇలాంటి మాటలు మాట్లాడి మత కల్లోలు సృష్టించాలనో లేకపోతే వాళ్ళు అనుకున్నటువంటి ఉద్దేశం బయట పెట్టాడు. అయితే టీఎంసీ ముఖ్యంగా మమతా బేగం ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టినటువంటి వారు మా పార్టీలో ఉండకూడదని బహిష్కరించింది అతన్ని. ఇలాంటి మత కలహాలు చేసినటువంటి వారు అందరూ కూడా నా పార్టీలో ఉండొద్దు అని బహిష్కరించింది. కానీ ఇది ఒక పెద్ద ప్లాన్, ఒక పెద్ద నాటకం. అంటే ఈ కబీర్ అనేవాడు ఈ విధంగా మాట్లాడతాడు, ఇంతకు ముందు కూడా మాట్లాడాడు, ఇప్పుడు కూడా మాట్లాడతాడు. ఇక ఇక ఎన్నికలు రాబోతున్నాయి కదా వచ్చే సంవత్సరమే, అంటే ఒక మూడు నెలల్లో అక్కడ ఎన్నికలు రాబోతున్నాయి పశ్చిమ బెంగాల్. అందుకే ఇప్పుడు ఈ కబీర్ని సస్పెండ్ చేసింది, అంటే బహిష్కరించింది పార్టీ నుండి. అంటే నేను మతతత్వవాదిని కాదు, నేను అందరినీ సమానంగా చూస్తాను, ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టిన వారు నా పార్టీలో ఉండకూడదని ఇప్పుడు మళ్ళీ హిందువులందరినీ కూడా, అంటే కొంతమందికి మార్పు వచ్చింది, కొంతమంది హిందువుల్లో ఈవిడ చేస్తున్నటువంటి అన్యాయాలు, అరాచకాలు, దుర్మార్గాలు అన్ని బయటపడ్డాయి కాబట్టి మార్పు వచ్చింది కాబట్టి మళ్ళీ ఓడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విధమైనటువంటి ప్రతిపాదన తీసుకొచ్చి ఆ కబీర్ అనేవాడిని సస్పెండ్ చేయడం జరిగింది. అంటే ఈ ప్లానింగ్లు మనకు అర్థం కావు, రాజకీయ నాయకులు ఎలాంటి ప్లాన్ చేస్తారో అర్థం కాదు. అలాంటిది టీఎంసీ పదిహేను సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మమతా బేగం ఆలోచనలు ఎంత క్రూషియల్గా ఉంటాయో మనం ఊహకు కూడా అందవు. ఈవిడ ఇప్పుడు బహిష్కరించడం వల్ల కబీర్ నేను బయటకు వచ్చిన తర్వాత నేను పార్టీ పెడతాను అంటున్నాడు. ఆ పార్టీ కూడా ఈవిడే పెట్టిస్తుంది. ఈవిడ ఎలాంటి వారికి మద్దతు ఇస్తుందో మనందరికీ తెలుసు. అందుకే కబీర్ అనేవాడు కావచ్చు, లేకపోతే ఇంకొకరు హుస్సేన్ కావచ్చు, ఎవరైనా సరే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారు టీఎంసీలో. ఇలాంటి వ్యాఖ్యలు అంటే మీరు ఎన్నికలు అయిపోయి మళ్ళీ ఆవిడ గెలిచిన తర్వాత ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఆవిడ పట్టించుకోదు. అవసరమైతే ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు కలకత్తాలో కేటాయించి అక్కడ మీరు నిర్మించుకోండి అని కూడా చెబుతారు. కానీ ఇప్పుడు ఎందుకు సస్పెండ్ చేసింది అంటే కేవలం ఓట్ల కోసం. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఇతను అన్నాడు, మరి అప్పుడు ఎందుకు సస్పెండ్ చేయలేదు? అప్పుడు మరి ఆ మాటలు మత విద్వేషాలు రెచ్చగొట్టవా? కిందటి సంవత్సరం అన్నాడు, మరి అప్పుడు ఆయన్ని సస్పెండ్ చేయొచ్చుగా. అలా చేస్తే ఎవడు గుర్తుపెట్టుకోడు, ఇప్పుడు మర్చిపోతాడు. ఇప్పుడు చేస్తే దీన్ని మరో రెండు మూడు నెలలు ఆవిడ రాజకీయం చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే బీజేపీ వాళ్ళు ఈ కబీర్ అనేవాడికి డబ్బులు ఇచ్చి ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని కూడా ఆరోపిస్తుంది. అంటే ఆవిడ నాలికకి నరమే లేదు. బంగ్లాదేశ్ రోహింగ్యాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ రిజర్వేషన్ల పేరుతో మొత్తం కట్టబెట్టేసి పశ్చిమ బెంగాల్ అంతా వాళ్ళకే ఇచ్చేసి మొత్తం ఓటు బ్యాంకుని ఏర్పాటు చేసుకుని ఈరోజు పదిహేను సంవత్సరాలుగా గద్దె దిగకుండా ఇష్టం వచ్చినట్లుగా ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి ఆవిడ యొక్క నిజస్వరూపం ఈరోజు బీజేపీ కావచ్చు, ఇతరులు కావచ్చు బయట పెట్టారు. అంటే బీజేపీ బీహార్లో ఏ విధంగా అయితే గెలిచిందో ఎస్ఐఆర్ నిర్వహించి మళ్ళీ ఇక్కడ కూడా అలాంటి ప్రక్రియ మొదలెడుతుంది. కాబట్టి ఎటు నుంచి ఎటు చూసినా అష్ట దిగ్బంధనం చేస్తున్నారు. కాబట్టి ఇక నా పని అయిపోయింది, ఏదో ఒకటి చేయాలి అని ఈవిడేం చేస్తుంది, ఇలాంటి పనులు చేస్తుంది. అయితే ప్రజలు దీన్ని గమనించరా? ఇకనైనా గమనించాలి హిందువులు.